Hey hi guys, today మేమైతే క్లాస్ మానేద్దామని అనుకున్నాం, కానీ అన్ని క్లాసెస్కి వెళ్ళాల్సి వచ్చింది. అంటే మార్నింగ్ మేము వెళ్ళడమే కొంచెం లేట్గా వెళ్ళాము. అంటే నిజంగా ఈరోజు మాకు చాలా అంటే చాలా స్లీప్, అసలు నిద్ర వచ్చేసిందండి. చాలా అంటే చాలా. అసలు మా ఫస్ట్ అవర్ అయిపోతుంది, కంటిన్యూస్లీ నిద్రపోతూనే ఉన్నాం. అంటే మేము ఈరోజు కొంచెం చాలా లేట్గా లేచాము. నార్మల్గా చెప్పాలి అంటే ఈరోజు కాలేజ్కి వెళ్ళకూడదు, గొంతు కూడా పని చేయట్లేదు నాకు నిజం చెప్పాలంటే. ఈరోజు కాలేజ్కి వెళ్ళకూడదు అని అనుకున్నాము. సో సడన్గా మాకు ఈరోజు కంపల్సరిగా అందరూ క్లాసెస్కి రావాలి అన్నారు, హెచ్ఓడి సార్ మెన్షన్ చేశారు కాబట్టి మేము ఇంకా తప్పనిసరిగా వెళ్ళాల్సి వచ్చింది. తీరా వెళ్ళాక ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. అసలు ఇంకా నిద్రపోయామండి ఫస్ట్ అవర్ కూడాను మా హాస్టల్లోనే. తర్వాత ఫస్ట్ అవర్ అయిపోతుంది
వీడైతే గేమ్ ఆడుతూ ఉన్నాడు ఫస్ట్ అవర్ నుంచి లాస్ట్ అవర్ వరకు.
ఫస్ట్ అవర్ అయిపోతుంది అనగా లేచామంటే మా రూమ్లో మేడం ఉంటారు, ఒక అక్క.
అప్పుడు
అక్క లేపారనమాట, భువన కాలేజ్కి వెళ్ళరా, టైం అయిపోతుంది, త్వరగా లెగండి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అప్పటికప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి కాలేజ్కి వచ్చాము. సర్లే కాలేజ్కి రెడీ అవ్వడం ఒక బాధ అనుకుంటే హాస్టల్లో టిఫిన్ అవ్వదు, అది ఇంకొంచెం బాధ అనమాట మాకు. సో ఫైనల్లీ అయితే క్లాస్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా నెక్స్ట్ మేము ఎలా అలా అలా ఎంజాయ్ చేసాము లైట్గా.
అయిపోయింది.
సో ఎవరు చూస్తే మనకేంటి, మన వ్లాగ్ మన ఇష్టం. క్లాసెస్ అయిపోయినాయి, అన్ని క్లాసెస్ వెళ్ళిపోతున్నామండి. ఇంకా మేమైతే మంచిగా వెళ్ళొచ్చే వాళ్ళందరూ అలానే చూస్తున్నారు, చూస్తే చూసుకొని మనకెందుకు. యాక్చువల్లీ లాస్ట్ క్లాస్ సబ్మిట్ చేసేసి మ్యాక్రో ఎకనామిక్స్ సబ్మిట్ చేసి మ్యామ్కి వెళ్ళిపోదామని అనుకున్నాము. బట్ ఇంకా మాకు ఫోర్త్ అవర్ కొత్తగా సార్ వచ్చారండి. ఇంకా అతను చెప్తున్నారు త్వరగా వెళ్ళలేదు, మ్యామ్ వచ్చేసారు. ఇంకా చేసేది ఏం లేక మేము కూడాను ఉండిపోయాము. ఇంకా బంక్ కొట్టేంత ఛాన్సెస్ లేవు. ఈ మధ్య ఇంట్రెస్ట్ రావట్లేదు మాకెందుకో క్లాస్కి వెళ్ళాలి అంటే. అలా అని చెప్పేసి క్లాసులన్నీ మానేస్తామని మేమేం చెప్పం, ఎప్పుడో ఒకసారి మాకు ఇంట్రెస్ట్ పోతుంది.